హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో మేమైతే ఇంకా విజయవాడకి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. చాలామంది షార్ట్ వీడియోస్ అయితే చూసేసి ఉంటారు. సో మేమైతే చాలా ఇయర్స్గా నేను అనుకున్నాను అనమాట, ఒక్కసారైనా విజయవాడకి వెళ్ళేసి వెళ్ళేసి రావాలని. ఎందుకంటే చాలానే అనుకుంటామండి, మిడిల్ క్లాస్ వాళ్ళం కదా. సో అనుకున్నవన్నీ కూడా జరిగిపోవన్నమాట. ఎన్నో ఇయర్స్ నుంచి నేను పెట్టుకున్న కోరిక అనమాట ఇది, ఒక్కసారైనా నా లైఫ్లో అయితే దుర్గమ్మ దర్శనం చేసుకురావాలి విజయవాడలో అని చెప్పేసి. సో దానికోసం అయితే మేము ఈరోజు నైట్ బయలుదేరుతున్నాము. సో అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ కరెక్ట్గా ఒక ఫోర్ థర్టీ ఫైవ్కి అంతా లేచేసి నీట్గా హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. మనం ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళాలంటే ఇలా హౌస్ అనేది శుభ్రం చేసుకుంటాం కదా, మంచిగా పూజలు అవి చేసుకొని వెళ్తాం ఇంట్లో. సో అలాగే నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచేసి బయట అంతా కూడా అలికి ముగ్గులు పెట్టేశాను. ఇంకా తులసికోట దగ్గర, గడపల దగ్గర అంతా కూడా ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే గడప దగ్గర సింపుల్గా కాకుండా కొంచెం స్పెషల్గా వేసాను అనమాట. కొంచెం పెద్ద ముగ్గు అయితే ఒక త్రీ డేస్ ఉండం కదా అని చెప్పేసి అయితే వేసాను. ఉన్ని మనం వచ్చేదాకా నీట్గా ఎలాగో మనం ఉండం కాబట్టి తొక్కకుండా ఉంటాం కదా అని చెప్పేసి వేసేసాను అనమాట. రోజు కూడా ఇట్లా వేసుకుంటాను, ఇంతకుముందు వేసేదాన్ని. కాకపోతే ఏంటంటే పిల్లలు ఉంటారు కదా, అటు ఇటు బయటకి ఇంట్లోకి వచ్చినప్పుడు తొక్కేస్తూ అది వైట్ వైట్గా అడుగులు అడుగులు పడుతూ ఉంటుంది అనమాట ఇంట్లో. అందుకని చెప్పేసి నేను వేసేలేదు, సింపుల్గా ఒక కర్ర వేసి వదిలేస్తాను. ఇంకా ఈరోజు మేము ఎట్లనో నైట్కి వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి కొంచెం పెద్దగా వేసాను అనమాట. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ఆయన తీసుకొచ్చి ఇచ్చేసారు. కొబ్బరికాయ, ఆకు, వక్క, పువ్వులు ఇవన్నీ. ఇంకా ఈ మందారం పువ్వులు వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చారనమాట. నిన్నైతే అమ్మను వదలడానికి వెళ్ళున్నారు కదా, చిత్తూరుకి వెళ్ళున్నాం కదండి. సో అమ్మను వదిలేసి వస్తూ వస్తూ ఇంటి దగ్గర ఉన్న మందారం మొగ్గలు అయితే కోసుకొచ్చి ఇంక నీళ్ళలో వేసి పెడితే అవి విడిగా అనమాట. ఆ పూలు అయితే ఇంకొక ప్లేట్లో వేసి పెట్టేశాను పూజకు అని చెప్పి. నెక్స్ట్ ఇంకా హౌస్ అంతా కూడా మాప్ పెట్టేశానండి, నీట్గా తుడిచేసాను అనమాట తడిగుడ్డేసి అయితే. ఇంకా తుడిచేసిన తర్వాత పూజ గది కూడా క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే బట్టలన్నీ మిషన్కి వేసున్నాను. సో అవన్నీ కూడా తీసుకొచ్చి అయితే ఇంకా ఆరేసేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఆరేసేసి వెళ్ళి మళ్ళీ నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా బ్యాగ్స్ కూడా ఏమీ సర్దలేదండి. ఈ ఫస్ట్ ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత నీట్గా సర్దుకుందాంలే అని చెప్పేసి అయితే ఫస్ట్ ఈ పనులు అయితే చేస్తూ ఉన్నాను. అండ్ మేమైతే ట్రైన్కి వెళ్తున్నాం అనమాట. సో ట్రైన్కి వచ్చేసరికి ఒక టూ డేస్ ముందే ట్రైన్ టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాము. కానీ టూ డేస్ ముందు బుక్ చేసుకున్నా కూడాను మనకి ఏసీ అనేది బుక్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఇవి టూ మంత్స్ ముందే బుక్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనకి వీటి గురించి పెద్దగా ఏం ఐడియా లేదు. నేను ఎప్పుడో ఒకసారి నెల్లూరు వెళ్ళినప్పుడు ట్రైన్కి వెళ్ళున్నాను. ఇంకా తిరుపతికి ఒకసారి ట్రైన్కి వెళ్ళున్నాను. అది కూడా పిల్లలు అడిగారనమాట, ఒకసారి ట్రైన్లో వెళ్తామని. పిల్లలు కొంచెం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అనమాట. అప్పుడు ఇంకా చిత్తూరు నుంచి తిరుపతికి అయితే ట్రైన్లో వెళ్ళున్నాము. దాని తర్వాత మళ్ళీ నెల్లూరుకి ఒకసారి వెళ్ళేసి వచ్చానమాట, అంతే. సో లాంగ్ అంటే నెల్లూరే. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు విజయవాడకి వెళ్తున్నాం అనమాట. సో మనకి వీటి గురించి పెద్దగా ఐడియా లేదు కాబట్టి టూ మంత్స్ ముందే బుక్ అయిపోయాయంట ఏసీ, అలాగే నార్మల్గా జనరల్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. బట్ ఏదోలాగా ట్రై చేసి ఇంకా టైమింగ్స్ ఉంటాయి కదా. సో అట్లా మేము కూడాను చాలా ట్రై చేసాం, కానీ మాకు మేము అనుకున్న టైమింగ్స్కి అయితే మాకు టికెట్స్ అనేది బుక్ అవ్వలేదు. అది కూడా మాకు చిత్తూరు నుంచి బుక్ అవ్వలేదండి, తిరుపతి నుంచి బుక్ అయ్యాయి అనమాట. సో మనకి సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి కృష్ణా ఎక్స్ప్రెస్ అయితే ఉంది. ఇంక దానికోసం అయితే వెళ్ళాలి. ఇంక దానికి వెళ్ళాలంటే మనం ఇంటి దగ్గర నుంచి నైటే బయలుదేరాలన్నమాట. అంటే ఈరోజు నైట్ బయలుదేరేసేయాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక త్రీ అవర్స్ అయినా పడుతుంది మనకి పలమనేరు నుంచి తిరుపతికి వెళ్ళడానికి. ఇంకా అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, మనది ఎటు సైడ్ ప్లాట్ఫామ్ వస్తుందో అవన్నీ చూసుకోవాలి కాబట్టి. సో మేమైతే ఈరోజు నైట్ బయలుదేరేస్తామన్నమాట. ఎందుకైనా మంచిది, మనకు తెలియని కొన్ని విషయాలకి ఒక half an hour one hour ముందుగా ఉండి, మనం తెలిసినా తెలియకపోయినా ఒక అరగంట వన్ అవర్ ముందుగా వెళ్తే మంచిది కదా, టెన్షన్ లేకుండా. అందులో పిల్లల్ని తీసుకెళ్తున్నాం కాబట్టి. సో అందుకని చెప్పేసి నైటే బయలుదేరేస్తున్నాము. ఇంక ఇక్కడైతే మంచిగా పూజ కూడా చేసేసుకున్నామండి. అండ్ మీలో ఎంతమంది విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళొచ్చారని చెప్పేసి అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. నేనైతే దాదాపు నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నుంచి అనుకుంటూ ఉన్నాను అనమాట, ఒక్కసారైనా నేను వెళ్ళి రావాలని చెప్పేసి. చాలా టైమ్స్ నేను మా హస్బెండ్తో కూడా చెప్పేదాన్ని, విజయవాడకు ఒకసారి వెళ్ళి రావాలి, భద్రాచలం వెళ్ళాలి, అట్లా రామేశ్వరం, కన్యాకుమారి అని కోరికలు కోరేదాన్ని. సో బయట అవి ఇవి చూడాలని ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నాకు ఇట్లా టెంపుల్స్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా అందులోనూ అమ్మవారి టెంపుల్ అంటే ఇంకా ఇష్టం. ఇంకా రీసెంట్ టైమ్స్లో రామేశ్వరం, కన్యాకుమారి ఇవన్నీ కూడా దేవుడి దయ వల్ల చూసేసాను మాల వేసుకొని వెళ్ళినప్పుడు. ఇంకా దాని తర్వాత భద్రాచలం, తర్వాత వచ్చేసరికి విజయవాడ, ఇవి బ్యాలెన్స్ ఉన్నాయి. విజయవాడ కూడా ఇప్పుడు చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా భద్రాచలం ఇవన్నీ ఉన్నాయన్నమాట. బట్ చూస్తానో లేదో తెలియదు. మధురై, భద్రాచలం ఇవి ఇంకా చూడలేదు నేను. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, అట్లా ఆ భగవంతుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. అట్లనే ఇంకా ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ కరుణించింది, అక్కడికైతే వెళ్ళేసి వచ్చేద్దాం, తర్వాత మళ్ళీ చూద్దాం మిగతావన్నీ అన్నట్లుగా అయితే మేము ఈరోజు నైట్ బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే పూజ అంతా చేసేసుకున్నాం కదా, ఇంకా బ్యాగులు అయితే సర్దుకుంటున్నాను.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో మేమైతే విజయవాడ వెళ్తున్నామండి టెంపుల్కి అయితే. చాలా ఇయర్స్ కోరిక అనమాట నాకు విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం అయితే చేసుకోవాలని. సో దానికోసం అయితే టికెట్లు ఏమి మాకు దొరకలేదన్నమాట ట్రైన్కి. చిత్తూరు నుండి అయితే దొరకలేదు. ఇంకా తిరుపతి నుంచి అయితే మేము ట్రైన్కి టికెట్లు బుక్ చేసాం. అది కూడా జనరల్ అనుకుంటా, ఏసీ అవేమీ కూడా మాకు బుక్ ఫుల్ అయిపోయాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మామూలు జనరలే బుక్ చేసేసుకున్నాం అనమాట మా నలుగురికి కూడాను. సో మేమైతే ఇంకా సాటర్డే సండే రెండు రోజులు ప్లాన్ చేసుకున్నామండి. ఈరోజు అంటే ఫ్రైడే రోజు నైట్ ట్వెల్వ్కి మేము ఇక్కడ బయలుదేరితే తిరుపతికి వెళ్ళి అక్కడ నుంచి ఫైవ్ ఫార్టీకి అంతా కూడా మనకి ట్రైన్ అనమాట. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఏమో. సో ఫైవ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు, వన్ అవర్ ముందు మనం ఒక ట్రై రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తుండడం బెటరు. మనకి పలమనేరు నుండి తిరుపతి వరకు బస్కి వెళ్ళాలి. ఒకవేళ ఆ బస్ లేదంటే చిత్తూరు వరకు వెళ్ళి చిత్తూరు నుండి మళ్ళీ వేరే బస్ మారాలన్నమాట. కాబట్టి మనం ఒక వన్ అవర్ టూ అవర్స్ ముందుగా బయలుదేరేస్తే బెటర్. కాబట్టి మేమైతే ట్వెల్వ్కి బయలుదేరేస్తున్నాం ఎగ్జాక్ట్గా ఈరోజు నైట్కి. కాబట్టి ఇంకా ఇప్పుడైతే తొందరగా బ్యాగులన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేసామంటే మళ్ళీ కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా చాలా పనులు ఉన్నాయన్నమాట నాకు. ఇంకా మీకు డైలీ వీడియోస్ కూడా ఇవ్వాలి కాబట్టి ఎడిటింగ్స్ అవి ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చేసుకోవాలి.
ఇంక ఇప్పుడైతే చకచకా బ్యాగ్ అయితే సర్దేస్తాను. మా అమ్మాయి ఏమో పెద్ద బ్యాగ్ వద్దుమా, ఎందుకు ఊరికే మొయ్యలేము, దీనికి పెట్టేసేయి అంటుంది. దీంట్లో అసలు సరిపోవు, చెప్తే వినట్లేదు అనమాట మా అమ్మాయి అయితే. సో కాబట్టి ట్రై చేద్దాం ఇప్పుడు దీంట్లోకి పెట్టయితే ఇవన్నీ. బంధు నీ మాటలు వింటే అంతే సంగతి, పట్టవు. నువ్వేమైనా మొయ్యల్లా? ఆ బ్యాగ్లో పట్టవంటే కూడా మా అమ్మాయి వినట్లేదు ఫ్రెండ్స్, ఇంక అందుకే మళ్ళీ ఇదే ఎత్తుకునేసినాను. సో ఇంకా మా అమ్మాయికి అయితే అప్పటికప్పుడు అనుకొని ఇంట్లో డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. మా ఆడపడుచు వాళ్ళు పిల్లల ఫంక్షన్స్ అప్పుడైతే ఇద్దరికి సేమ్ తెచ్చారనమాట. పెద్దమ్మాయికి అయితే ఇది తెచ్చారు, చిన్నమ్మాయికి ఎల్లో కలర్ తెచ్చారనమాట. సేమ్ డిజైన్, రెండు సేమ్ కాస్ట్ సేమ్ డిజైన్, ఒకేసారి కుట్టి వేసి ఫొటోస్ పెట్టమన్నారనమాట. కాకపోతే ఇద్దరికి ఒకేసారి కుట్టించడానికి అయితే టైం దొరకలేదు. ఇంకా తనైతే నేను డ్రెస్ అయితే వేసుకోను, నేను జీన్స్ వేసుకుంటాను అనింది. సరే అని చెప్పేసి, ప్రియా గురించి మీకు కూడా తెలిసిందే కదా, అందుకని చెప్పేసి అయితే బలవంతం పెట్టలేదు. అప్పటికప్పుడు బాంధవ్యకైతే ఈ డ్రెస్ కుట్టించాను అనమాట. మనకి తెలిసిన మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉందనమాట టైలర్. సో తన దగ్గర అప్పటికప్పుడు స్టిచ్ చేయించానండి, చాలా బాగా కుట్టింది. నేను దర్శనానికి వేస్తానన్నమాట ఇది మా అమ్మాయికి, అప్పుడైతే మీకు చూపిస్తానులేండి. ఇంకా దానికంటే ముందు శారీ వచ్చేసరికి మామూలుగా అయితే నేనే ప్లేటింగ్స్ పెట్టుకొని వేసేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఒకవేళ అంత టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి అయితే మళ్ళీ ఎందుకు అక్కడ అంత కష్టపడ్డామని చెప్పి నేనైతే ప్రీ ప్లేటింగ్ పెట్టించేసుకున్నాను అనమాట శారీ అయితే. ఇదిగోండి. సో ఈ విధంగా అయితే శైలక్క అని మీకు తెలుసు కదండి. సో నేను అక్కడ ఎప్పుడు పార్లర్కి వెళ్ళాలని అక్కడికి వెళ్తూ ఉంటాను. సో అక్క దగ్గర అయితే ఈ విధంగా నేను కొంచెం ప్రీ ప్లేటింగ్ అయితే పెట్టించేసుకున్నా. సో ఇట్లా ఈజీగా కట్టేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఈ శారీ గురించి కూడా మీకు డీటెయిల్గా కట్టుకున్న తర్వాత చెప్తాను ఎక్కడ కొనుక్కున్నాను ఏంటని చెప్పేసి. ఇది యాక్చువల్లీ వీడియో చేయాల్సింది నేను శారీ చూపించి, బట్ టైం లేదనమాట. అందుకే ఒకేసారి కట్టుకొని అయితే చూపిద్దాంలే అని చెప్పేసి ఆగిపోయాను. ఇంకా బ్లౌజ్ అయితే సింపుల్గానే వర్క్ అంతా కూడా ఏం వేపించలేదండి, సింపుల్గానే స్టిచ్ చేసుకున్నా, చూపిస్తాను. ఇదిగోండి ఇదన్నమాట బ్లౌజ్ అయితే. ఇది బ్యాక్, ఇంకా వెనక సైడ్ థ్రెడ్స్కి అయితే ఇలా పెట్టేశారు. సో ఇది బ్యాక్ అనమాట. అండ్ ఫ్రంట్ ఈ విధంగా అయితే నేను బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నాను అనమాట. ఫ్రంట్ అయితే ఇట్లా పెట్టించుకున్నా. అండ్ స్లీవ్ అయితే కొత్తగా ట్రై చేశాను, ఇట్లయితే చూడాలి ఎలా ఉంటుందో వేసుకున్న తర్వాత అయితే. సో అదనమాట. మీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు కదా, అక్క మీరు హ్యాండ్స్ కూడా పొడవుగా ఉంటాయి, మీరు హైట్ ఉంటారు కాబట్టి స్లీవ్స్ అనేది త్రీ బై ఫోర్త్ పెట్టుకోండి అని చెప్పేసి. సో అందుకే పెట్టించుకుంటున్నా ఈ మధ్య. నాకు పెద్దగా ఇష్టం ఉండదండి, ఎప్పుడు షార్ట్ హ్యాండ్స్ వేసి అలవాటు అయిపోయి ఇట్లా పెద్ద పెద్ద స్లీవ్ వేయాలంటే నాకు అంతగా సెట్ అవ్వదని చెప్పి వేయను. సో అందుకే అనమాట ఏదో ఒకటి పట్టు చీరలకి అలా మాత్రం కుట్టించుకుంటూ ఉంటాను, మళ్ళీ వేయకపోతే బ్లౌజ్ స్టిచ్చింగ్ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి. సో అదనమాట.
ఇంకా టవల్స్ ఒక రెండు తీసుకుంటున్నాం. ఒకవేళ మేము అక్కడ రూమ్ తీసుకుందాం అనుకుంటున్నాం అనమాట విజయవాడలో. సో రూమ్ తీసుకొని మళ్ళీ అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళేలాగా, ఇబ్బంది ఎందుకని. సో అందుకని చెప్పేసి పిల్లల్ని తీసుకెళ్తున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటే బెటర్ అనమాట. అండ్ ఇంకా ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దాలి. సో మా మేకప్ కిట్ వేసుకోవడానికైతే ఈ బ్యాగ్ యూజ్ చేస్తున్నా. ఇది తీసుకునేది కూడా ఆ పర్పస్లోనే, పిల్లలు కూడా ఈజీగా క్యారీ చేసేస్తారని చెప్పేసి ఇంకా మేకప్ కిట్స్ అవి పెట్టుకోవడానికి ఇదైతే తీసుకుంటున్నా. అలాగే ఇందులో ఏంటంటే పవర్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం బాగా ఈజీగా ఉంటుంది మనకి. సో ఛార్జింగ్ అవి ఇబ్బంది లేకుండా అందుకని చెప్పేసి ఇదైతే ట్రైప్యాడ్ చూపిస్తాను మీకు. సో నేనైతే రీసెంట్గానే ఈ సెల్ఫీ స్టిక్ అయితే తీసుకున్నానండి. ఇది మనకి చాలా లెంత్ కూడా వస్తుంది అండ్ ఇక్కడ లైట్ కూడా వస్తుంది అనమాట. ఏదో బాగా అనిపించింది, తక్కువ కాస్ట్లో వచ్చింది. Six hundred seven hundred six hundred and twenty rupees ఏమో అండి ఇది. సో దీనికి మనకి ఛార్జింగ్ పెట్టుకున్నామంటే బ్లూటూత్ కనెక్ట్ చేసుకుంటే మనం ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు. అండ్ ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇది మనకి ఎలా కావాలంటే అలా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ దీని లింక్ అయితే ఇస్తాను మీకు, కావాలంటే ఆర్డర్ చేసుకోండి అండి. దీని లింక్ అయితే నేను మీకు ట్యాగ్ చేస్తాను ఇక్కడ. సో ఎవరికైనా యూట్యూబర్స్కి యూజ్ అవుతే బై చేసుకోండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇదిగోండి మనకి ఇది లెంత్ కూడా వస్తుంది, ఇక్కడైతే ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఇదైతే చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా. సో ఇది టైం లేదు ఇప్పుడు దీని గురించి డీటెయిల్గా చెప్పడానికి. నేనైతే ఇంకా ఇది కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకెళ్తున్నా.
సో ఇంకా కొన్ని పెట్టుకోవాలి, పౌడరు, బాడీ లోషన్స్ అవన్నీ కూడా పెట్టుకొని తర్వాత అయితే ప్యాక్ చేసేసుకుంటాను. సో కవర్ కూడా పనికొస్తుంది, కవర్ కూడా ఒకటి తీసుకెళ్ళామంటే తడి బట్టలు ఏవైనా ఉంటే కూడా వేసుకోవడానికి యూజ్ అవుతుందండి.
ఇంకా నెక్స్ట్ అయితే బ్యాగులు సర్దడము, అలాగే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్కి అంతా కూడా అన్ని పనులు చకచకా చేసేసుకున్నాను. ఇంక దాని తర్వాత కొంచెం ఫ్రీగా ఉన్నాను అనమాట. సో లంచ్ అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసి దాని తర్వాత అయితే ఇంక ఇక్కడ మెహందీ పెట్టుకుంటూ ఉన్నాము. నాకేంటంటే ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళాలన్నప్పుడు లేకపోతే మ్యారేజెస్కి ఫెస్టివల్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా ఇట్లా మెహందీ పెట్టుకుంటేనే నాకు అదొక ఫెస్టివల్ లాగా, అదొక ఫంక్షన్ లాగా అనిపిస్తుంది. సో అట్లనే నాకెంతో ఇష్టమైన అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాను కాబట్టి మంచిగా కోన్ అనేది పెట్టుకుందామని చెప్పేసి ఇంకా రెండు కరాచీ కోన్లు అయితే తెప్పించుకున్నాము. సో ఇంకా నేను పెద్దమ్మాయి మాత్రమే ఇంట్లో ఉన్నాము. చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిందనమాట. తను వచ్చిన తర్వాత ఈవినింగ్ పెట్టాలి. ఇంకా ప్రజెంట్ అయితే నేను మా అమ్మాయి పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ వంటకు పెట్టేసి దాని తర్వాత అయితే పెడుతున్నాం. ఇది జస్ట్ ఒక పది నిమిషాలు పెట్టుకుంటే చాలండి, పది నిమిషాలు కూడా అవసరం లేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నామంటే రెడ్గా పండిపోతుందండి. సో దాని తర్వాత అయితే మంచిగా వాష్ చేసేసి చూపిస్తాను మీకు. నేనైతే ఇక్కడ చాలా డెప్త్గా ఆలోచించుకుంటూ ఏదో ఇంట్రెస్ట్గా అసలు ప్రపంచాన్ని మర్చిపోయి మెహందీ పెట్టుకుంటున్నాను అనమాట నేను. మా అమ్మాయి అయితే నాకు తెలియకుండా ఇక్కడ వీడియో షూట్ చేస్తూ ఉంది. అంటే నేను ఇంట్రెస్ట్గా టీవీ కూడా చూడకుండా పెట్టుకుంటూ ఉంటే మా నేను వీడియో తీస్తున్నాను మా అని చెప్పేసి అనిందనమాట. ఇంకా సర్లే మెహందీ పెట్టుకుంటుంటే తీస్తున్నావు ఓకేలే అని చెప్పేసి ఇంకా దగ్గరకైనా చూపించుంటే డిజైన్ చూసుంటారు కదా అని చెప్పేసి ఇంకా అక్కడ అనుకుంటూ అయితే ఇంకా ఫినిష్ చేసుకున్నా. ఒక హ్యాండ్కి అయితే పెట్టుకున్నాను, నెక్స్ట్ హ్యాండ్కి అయితే మా అమ్మాయి పెడుతుందంట. సరేలే అని చెప్పేసి నేనైతే ఇట్లా సింపుల్గా పెట్టుకున్నానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇట్లా సింపుల్గా చిన్నగా పెట్టుకోవాలంటే భలే ఇష్టం అనమాట నాకు. మామూలుగా అయితే ఈ మధ్య కాలంలో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యిందే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి వీటన్నిటిపైన. కాకపోతే ఒక్కొక్కసారి ఇంట్లో పని ఏం లేదు, ఓకే ఈరోజు ఇంట్రెస్ట్గా ఉంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటామన్నమాట. సో చూసారు కదా, నేనైతే ఒక హ్యాండ్కి పెట్టుకున్నాను, లెఫ్ట్ హ్యాండ్కి. ఇంకా రైట్ హ్యాండ్కి అయితే మా అమ్మాయి పెట్టిందనమాట. యాజ్ it ఈస్గా నాకు ఇలానే కావాలి, ఈ చేతిలో ఎలా ఉందో అలా అన్నాను. సో తనైతే ఇంకా ఫ్రంట్ టు బ్యాక్ ఈ విధంగా అయితే పెట్టింది, చాలా బాగా నచ్చింది. అండ్ మా అమ్మాయికి కూడా పెట్టాను. సో తనైతే సింపుల్గా అడిగిందనమాట. ఇంకా మంచిగా వేద్దామని వేస్తే ఇంకా నాకు ఇట్లా వద్దు సింపుల్గా వేసేసేయి అనింది. సరే అని చెప్పేసి నేను ఎట్లా పెట్టుకున్నానో అట్లనే వేసేసాను అనమాట. చూసారు కదా ఈ విధంగా పెట్టుకున్నాం. ఇంకా చిన్నమ్మాయి వచ్చిన తర్వాత తనకైతే వెయ్యాలి. సో ఇంకా ఇదండి ఈ రోజు సింపుల్ వీడియో అయితే. ఇంకా ఈ రోజు నైట్ మేము బయలుదేరే దగ్గర నుంచి కూడా మీకు మా ట్రైన్ జర్నీ, తర్వాత దర్శనం ఇవన్నీ కూడా రేపటి వీడియో నుండి మీకు షేర్ చేస్తాను. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. అండ్ హ్యాపీగా వీడియోస్ చూసేసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మరీ నచ్చేస్తే ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. హర్ట్ చేసే కామెంట్స్ కాకుండా ప్రేమగా ఒక కామెంట్ అయితే పెట్టండి. మీ ఇంట్లో ఒక ఆడపడుచులాగా ఆదరిస్తారని చెప్పేసి అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా చాలా పనులు ఉన్నాయి ఈవినింగ్ అయితే, సో అవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. Okay friends, bye bye, take care.